Hindu Samskruthi ఛానల్కు స్వాగతం. లాస్ట్ వీడియోస్లో రామాయణాన్ని ఎందుకోసం చదవాలి అనే దాని గురించి వీడియో చేశాను. ఎవరికైనా కావాలంటే ఐకార్డ్లో లింక్ ఇస్తాను, చూడండి. ఈరోజు వీడియోలో బాలకాండ గురించి మనం తెలుసుకుందాం. శ్రీమన్నారాయణుని నిరంతరం స్మరించే నారద మహర్షి ఒకనాడు మునిశ్రేష్ఠుడైన వాల్మీకి ఆశ్రమానికి వచ్చాడు.
నారదుడు తపస్వి, వాక్చతుర్యలో శ్రేష్ఠుడు.
వాల్మీకి జిజ్ఞాసతో నారదుల వారిని అడిగారు. ఓ మహర్షి, అన్నీ మంచి గుణాలు కలవాడు, ఎలాంటి ఆపదలు చుట్టుముట్టినా తొనకనివాడు, ధర్మం తెలిసినవాడు, ఆశ్రయించిన వారిని ఆదుకునేవాడు, మాట తప్పనివాడు, సకల ప్రాణులకు మేలు చేసేవాడు, వీరుడు, ధీరుడు, అసూయ లేనివాడు, అందమున్నవాడు, ఇలాంటి శుభలక్షణాలు గలవాడు ఎవరైనా ఈ లోకంలో ఉన్నారా అని ప్రశ్నించారు. నారదుడు చిరునవ్వుతో సమాధానమిచ్చాడు. మహాముని, ఇన్ని లక్షణాలు ఒకే వ్యక్తిలో కుదురుకోవడం సాధారణంగా జరగదు. కానీ నీవు తెలిపిన విశిష్ట గుణాలన్నీ మూర్తిభవించినవాడు శ్రీరాముడని తెలిపారు. రామాయణ గాథను సంక్షిప్తంగా వాల్మీకి వినిపించాడు నారదుడు. అక్కడి నుండి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. రామకథ వాల్మీకి మనసులో నాటుకుపోయింది. నారదుని మాటలు ఇంకా చెవిలో ఇల్లు కట్టుకొని పోరుతున్నాయి.
వాల్మీకి
గంగానది సమీపాన గల తమసానదికి స్నానం చేయడానికి బయలుదేరారు. భరద్వాజాది శిష్యులు వెంట నడుస్తున్నారు. తమసానది మంచివాని మనసు వలె స్వచ్ఛంగా ఉంది.
స్నానానికి నదిలోకి దిగిన వాల్మీకి చుట్టూ ఉన్న ప్రకృతి అందాలకు
పరవశిస్తున్నాడు. సమీపంలో ఒక కొమ్మపైన క్రౌంచపక్షుల జంటను చూశాడు. వాటి అనురాగం ముచ్చటగొలుగుతున్నది. వాటి మధురధ్వనులు వీణుల విందు చేస్తున్నాయి. ఇంతలో ఒక వేటగాడు క్రూర బాణంతో మగపక్షిని నేలకూల్చాడు. అది నెత్తురోడుతూ విలవిలలాడుతూ ప్రాణాలను విడిచింది. ఆ ఎడబాటును తట్టుకోలేని ఆడపక్షి తల్లడిల్లిపోయింది. హృదయ విదారకమైన ఈ దృశ్యాన్ని చూశాడు వాల్మీకి. కరుణ రసం జాలువారింది. ధర్మావేశం కట్టలు తెంచుకుంది. వెంటనే నోటి వెంట ప్రయత్నంగా మానిషాద ప్రతిష్ఠాంత మగమహ శాశ్వతీః సమాహ యత్ క్రౌంచ మిథునాదేకం కామమోహితం.
అవధీః
ఓ కిరాతుడా, క్రౌంచపక్షి జంటలో పరవశమయ్యున్న ఓ పక్షిని చంపిన నీవు శాశ్వతంగా అపకీర్తి పాలవుతావు అన్న మాటలు వచ్చాయి. అననైతే అన్నాడు. కానీ తర్వాత అతనికే ఆశ్చర్యం వేసింది. ఈ మాటలు సమానాక్షరాలు గల నాలుగు పదాలలో లయబద్ధంగా వచ్చాయి. ఇది ఛందోబద్ధమైన శ్లోకమేనని నిర్ధారించుకున్నాడు. శోకం నుంచి శ్లోకం పుట్టింది. ఆశ్రమానికి తిరిగి వచ్చారందరూ. కానీ క్రౌంచపక్షి దారుణ దృశ్యం మాత్రం వాల్మీకి మనసు నుంచి వెనుదిరగడం లేదు. అదే ఆలోచన, అదే ఆవేదన. ఇంతలో సృష్టికర్త అయిన బ్రహ్మ వాల్మీకిని చూడడానికి ఆశ్రమానికి వచ్చాడు. అతనికి శాస్త్రోక్త ఉపచారాలన్నీ చేశాడు వాల్మీకి. బ్రహ్మ వాల్మీకిని కూర్చోమన్నాడు. బ్రహ్మ ఆసనం కన్నా కొంచెం తక్కువ ఎత్తుగల ఆసనం పైన కూర్చున్నాడు వాల్మీకి. ఇది పెద్దల పట్ల ప్రవర్తించవలసిన తీరు. బ్రహ్మ ఎదురుగా ఉన్న క్రౌంచపక్షి బాధ వాల్మీకిని వదలడం లేదు. మనసులో మానీషాద శ్లోకమే మళ్లీ ధ్వనించింది. అన్నీ తెలిసిన బ్రహ్మ చిరునవ్వును చిందిస్తూ, ఓ ఋషీశ్వర, నీవు పలికిన శ్లోకమే. బ్రహ్మ ఇలా అన్నారు. అది నా సంకల్ప ప్రభావం.
ఈ ఛందస్సులోనే శ్రీరామ చరిత్రను రాయమని ఆదేశించారు. నారదుడు స్పష్టంగా వివరించని రామకథా రహస్యాలు కూడా నీకు స్ఫురిస్తాయని అనుగ్రహించాడు. ఈ భూమండలంలో పర్వతాలు, నదులు ఉన్నంతకాలం రామాయణ గాథను జనులు కీర్తిస్తూనే ఉంటారని ఆశీర్వదించారు. బ్రహ్మ ఆదేశానుసారం రామాయణ రచనకు శ్రీకారం చుట్టాడు వాల్మీకి మహర్షి. వాల్మీకి ఏమి రాశారో వాటి గురించి నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం.
ఆగండి ఆగండి, ఇంకా అయిపోలేదు. పిల్లలు, ఇప్పటి వరకు మనం ఒక అద్భుతమైన కథను విన్నాం కదా. ఈ కథలో ఎవరెవరు వచ్చారో మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. నారద మహర్షి శ్రీమన్నారాయణుని స్మరించే మహాజ్ఞాని. వాల్మీకి మహర్షి రామాయణ రచయిత. మొదట ఆయన రాముడి కథ గురించి నారదుణ్ణి అడిగాడు. శ్రీరాముడు అన్ని గుణాలు కలవాడు, ధైర్యవంతుడు, ధర్మనిష్ఠుడు. నెక్స్ట్ వేటగాడు, క్రౌంచపక్షిని చంపినవాడు. బ్రహ్మదేవుడు వాల్మీకి రామకథను రచించమని ఆదేశించిన దేవుడు. ఇవే మన కథలో వచ్చిన ముఖ్యమైన పాత్రలు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సంప్రదాయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.